హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఇక పెన్షన్ 7,500కు పెంపంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులకు తమ బేసిక్ శాలరీ నుంచి ప్రతి నెల కొంత మొత్తం ప్రావిడెంట్ ఫండ్ అంటే పిఎఫ్కి జమ చేస్తారు. ఇది మొత్తంగా 24% ఉంటే దీనిలో సగం అనగా 12 శాతాన్ని ఉద్యోగ వేతనం నుంచి కట్ చేస్తే మిగతా మొత్తాన్ని కంపెనీ భరిస్తుంది. కొన్ని ప్రైవేట్ కంపెనీల్లో ఈ మొత్తాన్ని ఉద్యోగ వేతనం నుంచే కట్ చేసి పిఎఫ్కు జమ చేస్తారు. ఇక యాజమాన్యం చెల్లించే 12 శాతంలో రెండు భాగాలు ఉంటాయి. దీనిలో 8.33% ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎఫ్కు వెళ్తుంది. మిగతా 3.67% ఈపీఎఫ్ స్కీమ్కు జమ చేస్తారు. ఇది సదరు వ్యక్తి ఉద్యోగ విరమణ పొందాక నెల నెల పెన్షన్ పొందటానికి, మధ్యలో ఏవైనా అత్యవసర పరిస్థితి వస్తే వాడుకోవటానికి ఉపయోగపడతాయి. ఇక ఈ నేపథ్యంలో ఉద్యోగులకు, పెన్షనర్లకు ఓ శుభవార్త. ఇకపై కనీస పెన్షన్ 7,500 రూపాయలకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ వివరాలు ఇలా ఉన్నాయి.
కనీస పెన్షన్కు సంబంధించి 2014లో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ 1995 పరిధిలోని పెన్షనర్లకు కనీస నెలవారీ పెన్షన్ను 1000 రూపాయలుగా నిర్ణయించింది.
అయితే ఈ మొత్తాన్ని 7,500 రూపాయలకు పెంచాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. అయితే త్వరలోనే ఇది కార్యరూపం దాల్చే అవకాశం ఉంది అంటున్నారు. అందుకు కారణం కనీస పెన్షన్ను 7,500 రూపాయలకు పెంచాలంటూ పెన్షనర్ల బాడీ ఈపీఎస్ 95 జాతీయ ఉద్యమ కమిటీ నేడు ధర్నాకు పిలుపునిచ్చింది. కనీస పెన్షన్ పెంపుపై
ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే దీనికి సంబంధించి ఎన్నో ఏళ్లుగా పెన్షనర్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. కానీ ప్రభుత్వం వారి రిక్వెస్ట్ను పట్టించుకోవటం లేదు. ఇక ఈ నేపథ్యంలోనే నేడు జాతీయ ఉద్యమ కమిటీ జంతర్ మంతర్ వద్ద ధర్నాకు పిలుపునిచ్చింది.
ఇక ఈపీఎస్, ఈపీఎస్ 95 మధ్య తేడా ఏంటంటే, ఈపీఎఫ్, ఈపీఎస్ అనేవి రెండు రిటైర్మెంట్ ప్రయోజనాలు కల్పించే పథకాలే. వీటిని ఈపీఎఫ్ ఇతర నిబంధనల చట్టం 1952 ప్రకారం నిర్వహిస్తారు. ఇక ఈపీఎఫ్కి అయితే ఉద్యోగులు, యాజమాన్యాలు తమ వంతు కంట్రిబ్యూషన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈపీఎస్ విషయానికి వస్తే ఉద్యోగులు కంట్రిబ్యూషన్ లేకుండానే ఈపీఎస్ పెన్షన్ ఇస్తుంది. ఇక ప్రస్తుతం పెన్షనర్లు నెలకు సగటున 1,450 రూపాయల పెన్షన్ పొందుతున్నారు. 3.6 మిలియన్ల మంది పెన్షనర్లు నెలకు 1000 రూపాయల కన్నా తక్కువ పెన్షన్ అందుకుంటున్నారని కమిటీ తెలిపింది. దీన్ని పెంచాలనే అంశంతో పాటు తమ డిమాండ్లను పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని ఈపీఎస్ 95 జాతీయ ఉద్యమ కమిటీ సభ్యులు ఆరోపిస్తున్నారు.
ఇక తమ డిమాండ్ల సాధన కోసం వారు నేడు అనగా 31/2024 రోజున జంతర్ మంతర్ వద్ద నిరసన తెలపాలని నిర్ణయించినట్లు తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.